Khammam, Nalgonda, Warangal ఉమ్మడి జిల్లాల ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో నాకు వ్యక్తిగతంగా మిత్రుడు, నాలుగు దశాబ్దాలుగా ప్రజా ఉద్యమాలలో, ఉపాధ్యాయ ఉద్యమాల్లో అనేక సందర్భాల్లో కలిసి పనిచేసిన నాయకుడు నర్సిరెడ్డి పోటీ చేస్తున్నాడు. ఈయన ఇప్పటికీ ఈ నియోజకవర్గానికి గత ఆరేళ్లుగా ప్రాతినిధ్యం వహిస్తూ శాసన మండలిలో ఉపాధ్యాయుల సమస్యల్ని, ప్రజల సమస్యల్ని సమర్థవంతంగా లేవనెత్తుతూ వచ్చారు. మరోసారి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న నర్సిరెడ్డి గారికి మీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు వేసి గెలిపించవలసిందిగా ఈ మూడు ఉమ్మడి జిల్లాల ఉపాధ్యాయులకు పర్సనల్గా విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు నర్సిరెడ్డి గారు నాలుగు దశాబ్దాలుగా తెలుసు. నిజాయితీగా, పూర్తి నిస్వార్థంతో.